కాంపౌండ్ మొదటి గేటు వద్ద ఓ రీల్ కి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఉప్పల్ పోలీసులు కేసు నమోదు చేశారని ఉప్పల్ ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డి తెలిపారు. ముగ్గురు వ్యక్తులు ఎటువంటి అనుమతి లేకుండా uppal police station కాంపౌండ్లో రీల్ తీసి పోలీసు వారి పట్ల అనుచితంగా ప్రవర్తించినందుకు ఏ వన్ గా బల్వీర్ సింగ్ తో పాటు మరో ఇద్దరు వ్యక్తులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ పేర్కొన్నారు. ఎవరైనా ఇటువంటి ఆకతాయి అల్లరి చేష్టలకు పాల్పడే వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఎలక్షన్ రెడ్డి హెచ్చరించారు.
వ్యక్తులు uppal police station ఆవరణలో, అంటే నియర్ బై police station ఇక్కడ ఆర్చ్ దగ్గర బోర్డు దగ్గరలో ఉప్పల్ రింగ్ రోడ్ పక్కన కొన్ని రీల్స్ చేస్తూ, సెంట్ బాటిల్కి సంబంధించిన రీల్స్ చేస్తూ పోలీస్ మీద డెరిగేటరీ కామెంట్ చేస్తూ రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మేము వెంటనే సంబంధిత వ్యక్తుల మీద కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళు ఎవరని తెలుసుకోగా మన బల్వీర్ సింగ్, చిల్కానగర్ నివాసి అయిన బల్వీర్ సింగ్ అతని ఫ్రెండ్స్తో కలిసి రీల్స్ చేసి సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. వెంటనే వాటిని అక్కడి నుంచి తొలగించడం చేశాము. వాళ్ళ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఇట్లా పోలీసుల మీద ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు కానీ.